సుందరపాండ్యుడు తన ఆర్యోక్తులను జనావళికి విన్నవించటానికి సిద్ధపడుతూ ఒక ప్రార్థన చేశాడు. తన మాటలను ఎట్లా వినాలో చెప్పాడు. విన్నాక వేటిని గ్రహించాలో వేటిని విడిచిపెట్టాలో విన్నవిస్తున్నాడు. శృణుత శృతి జలధౌతైః కర్ణైః సుశ్లిష్ట సంధి సంబంధాం శ్రుత్వావధారయధ్వం దోషాః సంతోనుదంత్వత్ర. మంచి సంధిబంధాలు గల ఈ ఆర్యను వేదజలాలతో కడిగిన చెవులతో చక్కగా వినండి. విని బాగా విషయం గ్రహించండి. ఇందులో దోషాలుంటాయి, వాటిని సత్పురుషులు తామే తొలగించుకుంటారు. తన ఆర్యలను వినమంటున్నాడు. ఎట్లా? చెవులతో. చెవులతో కాక కళ్ళతో ముక్కుతో వింటారా? వినండి అంటే చాలదా? చెవులతో వినండి అంటాడేమిటి? అక్కడే కిటుకుంది. ఏ చెవి పడితే ఆ చెవి అన్నీ వినటానికి పనికిరాదు. రా, పో, అది పట్టుకురా, ఇది పట్టుకురా, అట్లాంటి వ్యవహార నిర్వహణానికి ఏ చెవైనా పనికొస్తుందేమో కానీ మా ఆర్యలను వినటానికి ప్రత్యేకమైన చెవులు కావాలి. వాటికి కొంత యోగ్యత కావాలి. ఆషామాషీగా అన్ని చెవులు వినేయగలిగినవి కావు మేం చెప్పేవి. గంధర్వరాజు ఇందీవరాక్షుడు బ్రహ్మమిత్రుని దగ్గరకు వచ్చి తనకు ఆయుర్వేదం నేర్పమంటాడు. బ్రహ్మదత్తుడు ఒప్పుకోలేదు. ఏమన్నాడో తెలుసా? నటవిటగా యకగణికా కుటిలవచశీధుర సముగ్రోలెడు చెవికింగటు వీశాస్త్రము అంచేత నీకు చెప్పనంటాడు. ఏది వినటానికైనా ఒక యోగ్యత అవసరమే. మరి ఎట్లాంటి చెవి నీ ఆర్యలను వినవచ్చునంటావు? చెప్తా, శృతి జలధౌతాలైన చెవులే మా ఆర్యలు వినాలి. శృతి అంటే వేదం. వేదమనే నీటితో చక్కగా కడగబడిన నిర్మలంగా యోగ్యంగా రూపొందిన చెవులతో వినమంటున్నాడు. వేదజలాలతో కడగటం అంటే చక్కగా వేదాధ్యయనం కావించి పవిత్రమైన చెవులతో వేదం విని విని ఇతర కల్మషాల జోలి సొంఠి ఎరగని చెవులు, లౌకిక వాక్యాలు ఇంకా కొరకని చెవులు, అట్లాంటి చెవులతో వినమంటున్నాడు. బాగుంది. వేదాలు విన్న చెవులే వినాలంటే స్వాధ్యాయం ఎరగని వారికి ఆర్యలను వినే అర్హత లేదా? వేదం వినదగిన చెవి మాత్రమే వీటిని వినాలంటే వేదం వినలేని వారు ఈ ఆర్యలను వినలేరు అనేగా. ఇంతకు వినదగిన వినగలిగిన అని కాదు ఆయన అంటున్నది, శృతి జలధౌత అని. వేదాలు విన్న చెవులే అంటే వేదాధ్యయన అర్హత ఉన్న వేదం చదవని వాడు వినలేడనేగా. అయితే ఈ ఆర్యలు వంటి వేదాభ్యాస కోవిదుల కోసమేనా?
కానీ వాటి అంతఃసారం చూసినా ఆయన అంతరంగం చూసినా అట్లా అనిపించదే. ఇవేమీ స్వరసహితాలు స్వరమహితములు కావే, బీజాక్షర సంపుటలతోటి మంత్రాలు కావే. వీటిని విన్నందువల్ల ప్రత్యవాయము లేదే. అతడు చెప్పేది కేవల వేద విధులకు మాత్రం అన్వయించేది కాదు. సమాజాన్ని కలయ చూసి మనుషుల మనసుల్ని తరచి తరచి నిగ్గులు తీసి నిప్పుల్లాంటి నిజాలు చెప్తున్నాడు. సమాజంలోని అన్ని వర్గాలను పరామర్శిస్తాడు. సౌభ్రాత్రం, సౌహార్దం, మానవత, ఔదార్యం, సామరస్యం, సమానత్వం, ఎన్నెన్ని సౌజన్యపు ఊహలు అతని ఎదలోంచి పారిజాతాల్లా గుప్పున తావులు చిమ్ముతాయో. వేదపూతములైన చెవులే కావాలంటాడా? మరి శృతిజలం అంటున్నాడు కదా. ఇక్కడ శృతి అంటే వేదం కాదు, మరి ప్రపంచ జ్ఞానం. గ్రంథ పఠనాదులతో ప్రమేయం లేకుండా ప్రపంచాన్ని మనుషుల్ని చదివిన తెలివి ఇక్కడి శృతిజలం. దానితో కడిగిన చెవులు. ప్రపంచాన్ని వినికి ద్వారా తెలుసుకున్నాడు. ఎన్ని విన్నాడు, ఎన్ని విన్నాడు. అట్లా పరిపూతాలు ఆ చెవులు. వాటితో వీటిని విను. నీకు తెలిసిన ప్రపంచంతో వీటిని అన్వయించి అనుభవం చెప్పిన తీర్పు తలదాల్చు, ముందుకు పో అని ఆయన ఉద్బోధ. ఇక దోషాల ఉంటాయి, ఎవరికుండవు. నాలుగు మంచి మాటలు చెప్పాను. మీరు వెర్రివాళ్ళు కాదు, ప్రపంచాన్ని కలయి చూసిన వారు. బాగుంది బాగుందనండి, అనొద్దు, మనసులో ఉంచుకోండి. పొరపాటు వచ్చింది, పాపం పొరపడ్డాడని ఆ పొరపాటును సౌహార్దంతో దిద్దుకోండి. గుణాలు స్వీకరించండి. అందుకే చెవులను అంతగా చెప్పాడు. వాటికున్న వినికి సామాన్యమా? కనుకనే వారు వినేటప్పుడే మంచి మనస్సుతో పెద్ద మనస్సుతో వింటారు. దోషాలు పక్కన పెడతారు. అతనికి తెలుసు బుద్ధిమంతుల లక్షణం. అందుకే సంతాహ అన్నాడు. ఇట్లా వినయంగా వినమంటూ తన గ్రంథాన్ని ముగిస్తున్నాడు సుందరపాండ్యుడు.